సో ఈరోజు అయితే మనం ఆడబోతున్నాం prison escape journey.
Prison person escape journey రా బాబు.
ఇంకా ఈ గేమ్ వచ్చేసి ఏంటంటే నాకు తెలీదు, చూడాలి. ఇంకా గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. కంటిన్యూ. ఏంట్రా బాబు అప్పుడే పడుకోమని చెప్తుంది. సారీ, ఇదైతే మనకి ట్యూటోరియల్ ఇస్తుంది. కార్పెట్ ఓపెన్ చేయమని చెప్తున్నారు. అంతకంటే ముందు అయితే మనం మ్యూజిక్ అయితే తగ్గించలేదంటే కాపీరైట్ అయితే పడుతుంది. ఓకే, ఇక్కడైతే డిగ్ చేయమంటుంది. తవ్వు చూద్దాం చెంచాతో. ఓ my God, shoe అయితే దొరికింది. ఇంకా తవ్వు అయితే చూద్దాం ఇంకేం దొరుకుతాయో. వావ్, ఇక్కడైతే క్యూబ్ అయితే దొరికింది. అసలు వీడు ఎందుకు తవ్వేస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. ఓకే, ఇక్కడైతే హ్యామర్ అయితే దొరికింది మనకి. ఇంకా తవ్వు అయితే చూద్దాం. ఓకే, మళ్ళీ మనకైతే షూ అయితే దొరికింది. ఏం దొరుకుతుంది, ఏం దొరుకుతుంది? ఓకే, హ్యామర్ అయితే దొరికింది. ఇదేంటి, అదేంటో నాకైతే తెలియదు. గాట్ it అయితే కొట్టేహా. ఇక్కడైతే ప్లేస్ అయితే చేయమంటుంది మన ఐటమ్స్. ఈసారి కన్ఫామ్గా పడుకోమంటున్నాడు. ఇదైతే హైట్ టూల్ అంట. అంటే మన స్కూన్ అయితే దాయమంటుంది. ఇసుక తీసుకుని ఎక్కడ వేయాలి? ఇది బాత్రూంలోనా? చూద్దాం ముందు ముందు ఇలాంటివి ఏమేమి ఉంటాయో బాబోయ్. ఇసుక అయితే అందులో అయితే వేసేసాం. ఇప్పుడైతే కార్పెట్ మూసేయమంటుంది. ఇదేంటి? ఓకే, డోర్ దగ్గరికి వెళ్ళి నాక్ అయితే చేయమంది. డోర్ నాక్ అయితే చేసాం. ఎవడో వచ్చాడు, పోలీసు వచ్చాడు. ఏం చేయాలి? ట్యాప్ మనకి ఈ టాయిలెట్ పేపర్లు అంటున్నాడు, మనకేం అవసరం ఉంటుంది? చూద్దాం ఏం జరుగుతుందో. ఓకే, సేల్ మనకైతే వెనకాల నుంచి అయితే తీసి ఇచ్చాడు. రేటింగ్ తర్వాత ఇస్తా భయ్యా. మళ్ళీ ట్యూటోరియల్ అయితే ఏదో ఇస్తుంది. ఇదైతే గాట్ it. Okay, వీడి దగ్గరికి వెళ్ళమంది. క్లిక్ చేశాను. వాటర్ బాటిల్స్ ఇచ్చాడు. మన దగ్గర అయితే టాయిలెట్ పేపర్స్ అయితే లేవు. 40 40 వచ్చిన తర్వాత కొనుక్కోవాలి. ఓకే, ఇప్పుడైతే మన రూమ్లోకి అయితే వెళ్ళిపోదాం. రూమ్ కాదు, మన ప్రిజన్ జైలు ఏదోటి. ఇదేంటి గాయ్స్ తవ్వుతుంటే అవ్వట్లేదు, ఇందాక నుంచి చూస్తున్నా. ఓకే, ఇక్కడైతే మన సైడ్ అయితే స్టామినా బార్ అయితే ఉంది. ఇప్పుడు అర్థమైంది గాయ్స్, వాటర్ తాగితే ఎనర్జీ అయితే ఫుల్ అవుతుందని. నా సబ్స్క్రైబర్ వచ్చేసాడు ఆటోగ్రాఫ్ గురించి. ఇంకా మన పోలీస్ మామకైతే మన అయితే అమ్మేహాం. మనీ అంటే అవి కాదండి బాబు. ఎనీవే సీడికి అయితే సేల్ అయితే చేసేసాం. వెనకాల నుంచి అయితే తీసి ఇచ్చేసాడు. ఓకే, తీసుకున్నాం. ఇదేంటి స్పూను గట్టి గిట్టి నా I don't know. Got it. అది ఒకటే వచ్చు మనకి. ఈ దగ్గరికి అయితే వెళ్ళాం. ఆడ దగ్గర ప్యాన్ ఉంది. బ్రెడ్ మన హెల్త్ అదే ఉంటుంది కదా, హంగర్ వరకు పెరుగుతానికి. దీనికైతే 40 కావాలి. వీడికైతే ఇచ్చేసాం. ఓ my God, copy అయితే వచ్చేసాడు. తీగలాగా వచ్చేస్తున్నాడు పోలీసుడు అయితే. మనం తవ్వుతాం అయితే స్టార్ట్ చేస్తాం. ఇంకో ప్యాను.
ప్లాన్ చూసారు కదా, దీంతో తవ్వుతుంటే కోడిగుడ్లు కట్టేసుకున్నాను దాంతో.
ఓకే, ఇప్పుడైతే అమ్మేహాం. మనకైతే 28 టాయిలెట్ పేపర్స్ అయితే ఇచ్చాడు.
ఇది షవల్ కొందాం. ఎంత ఇది? మన దగ్గర అంత బడ్జెట్ లేదు. ఏం చేయాలో తెలియక అటు ఇటు తిరుగుతుంటే మిస్ లేడీ అయితే వచ్చింది. రామ్మా రామ్మా నా దగ్గరికి రా, రామ్మా అది అది రా. వావ్ what a beauty. ఏం చెప్తుంది? అన్నం తినమని చెప్తుంది. మాకు తెలుసులే ఓయ్. కళ్ళు దంచేస్తుంది, పరుగు పరుగున వెళ్ళి తినేయాలి బాబోయ్. 1 second, who is this? So మనమైతే ఫ్రీ ఫైర్లోకి తడిగట్టబోతున్నాం. దీని అమ్మ ఫ్రీ ఫైర్ క్యారెక్టర్లు హిట్టేసాడు. ఇందులోని గొప్పడే బాబా గేమ్ కనిపెట్టినాడు. హాయ్ లేడీ, వద్దురా బాబు మళ్ళీ ఎవరు ఊరుకోదు. ఓకే మనమైతే షెఫ్ దగ్గరికి అయితే వెళ్ళాం. ఎవరా బాబు ఎంత స్లోగా ఇస్తున్నాడు. ఓకే మనకైతే పులిహోర కిలిహోర ఏదో ఇచ్చాడు. జిమ్ చేసి చాలా అవుతుంది. దీన్ని అయితే పుషప్ ట్రై చేద్దాం మనం. దీన్ని పైకి కిందకి లేపుదాం. ట్యాప్ పవర్ 1x అంట. దబాయించి కొడుతున్నాం ట్యాపింగ్ అయితే. ఓకే ఇదైతే ఫినిష్ అయిపోయింది. మనకైతే 2 పిడికైతే ఇచ్చాడు. బాస్కెట్ బాల్ ఉంది, మనం తర్వాత వద్దాం. ఇంకేమున్నాయి చూద్దాం ఒకసారి ఆగండి. ఓకే వీడి మీద అయితే ట్యాప్ అయితే చేసాం. వా ఇందులో ఇవి కూడా ఉంటాయి ఆ గేమ్స్. ఓకే బెట్ వచ్చేసి 10 అయితే పెడదాం. ఇదైతే మనకు ట్యూటోరియల్ ఇస్తుంది, మనకేం అక్కర్లొద్దు, మనం నెగ్గేస్తాం.
అన్న నిన్ను కూడా వదలలేదు అన్న ఇందులోనే.
ఫ్రీ ఫైర్లో క్యారెట్ నెట్టేసాడు. ఓకే మనమైతే టాయిలెట్ పేపర్స్ అయితే నెగ్గేసాం. వీడు పుష్ప డ్రెస్ వేసినట్టున్నాడు కదా చూడండి గైస్. కానీ వీడు గోల్డెన్ టాయిలెట్ టీవీ మంచి లగ్జరీగా మెయింటైన్ చేస్తున్నాడు. ఎంతకైనా పుష్ప ఫ్యాన్ అనుకుంటా. పైనుంచి కింద దాకా కట్అవుట్ పుష్పదే అంగని చూడండి. కానీ ఫ్రీ ఫైర్ క్యారెక్టర్ ఇచ్చారు. సరే ఎవరొకరు లోకర్లోకి వెళ్తే ట్రై చేద్దాం. ఓకే ఇందులోకి అవ్వట్లేదు, ఎలా లేదనుకుంటా. వీడి దాంట్లోకి ఆడ దాంట్లో కూడా వెళ్ళకపోతున్నాం. ఇంకా మన లోకర్లోకి వెళ్దాం, డోర్ కొడదాం. మనోడైతే పరిగెండి వచ్చేస్తాడు. ఇంకా మన ప్యాన్తో అయితే తవ్వుతాం స్టార్ట్ చేసేద్దాం. సో గాయస్ నా దగ్గర అయితే చూసుకోవచ్చు 82 అయితే ఉన్నాయి టాయిలెట్ పేపర్స్. ఇది అయితే 80కి అమ్ముతున్నాడు మనకి షవల్ వచ్చేసి. ఓకే ఆడికైతే ఇచ్చేద్దాం. ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకుందాం, ఎనర్జీ కావాలి కదా. Okay no money. Okay దీంతో అయితే తవ్వైతే చూద్దాం. షవలేదురా బాబు. ఓకే ఎలా ఉంది చూడండి చేతిలో. ఇది కూడా గట్టి కింద వద్దా, ఏమైంది రావట్లేదు. ఓకే తవ్వుతూ అయితే స్టార్ట్ అవ్వింది. చూసారా గాయస్ ఎంతలా తవ్వుతుందో లోతుగాని. గోడకు బొక్కెడదామని ట్రై చేస్తున్నాను ఇందాక నుంచి, ఏంటో అవ్వట్లేదు. మరి ఏం చెయ్యాలి? ఓకే మన ఫ్యాన్ అయితే వచ్చేసాడు మళ్ళీ. ఏం కావాలరా ఇంకా? ఓకే పడుకోమని చెప్తున్నారు మనకైతే. ఇది ఆఖరికి ఇప్పుడు పడుకోమని చెప్తున్నాడు. స్లీపింగ్ what. Okay morning అయితే అవ్వింది. యాడ్స్ వస్తున్నాయి మనకి, నో యాడ్స్ క్లెయిమ్ చేసుకోమని. నాకు ఒక్క యాడ్ రాలేదు చూసిన కాడి నుంచి. ఓకే మనకైతే గిన్నెతో అయితే పడేసారు పులిహోర. ఎంతసేపు పులిహోర గాయసల్లో. ఇంకా మనం తవ్వుతూమైతే పులిహోర తిన్న తర్వాత తవ్వాలి కదా మరి. ఓకే ఏమన్నా దొరుకుతాయేమో చూద్దాం. కటింగ్ ప్లేయర్ దొరికింది. మన పోలీస్ ఏడవుతూ వచ్చాడు. ఎరా నీకెంతకు సేల్ చేస్తావో చెప్పు.
ఓకే, ఈసారి అయితే మనకి 44 అయితే వచ్చినాయి. గాట్ it అని ఇచ్చేస్తున్నాడు వెనకాల నుంచి. ఓకే, ఈడైతే వెళ్ళిపోయాడు. మనకు ముందే అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రెడ్ కావాలి. ఒక బ్యాగ్ కొనుక్కుందాం గాయస్, మనకి ఎక్కువ స్టోర్ అవుతాయి పైన. బ్యాగ్ ఒకటి. అయ్యి బాబా వచ్చేస్తున్నాడు వీడు. జైలు చూసారా గాయస్, ఆకాశాలను కట్టారు. అదిగోండి ఆకాశాలను కట్టారు మొత్తం వీళ్ళు. ఇంతవరకు చూస్తున్నారంటే మీకైతే వీడియో నచ్చి అయితే ఉంటుంది. వీడియోకి ఒక లైక్ వేసుకోండి, నా ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి గాయస్, మర్చిపోకండి. పోలీస్ మామ వచ్చి ఏదో చెప్తున్నాడు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అంట. సబ్స్క్రైబ్ అని చేయండి గాయస్, మర్చిపోకండి. మన పోలీసు వాడు వాళ్ళు చూసారు ఎలా చూస్తున్నారు. పోలీసు వాడు వెళ్ళిపోయినా అన్నాడు, వచ్చేస్తున్నాడు, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ సబ్స్క్రైబ్ చెప్తాను. వాడు చూడండి ఎలా చూస్తున్నాడు వాడు, మళ్ళీ సబ్స్క్రైబ్ అరే వెళ్ళిపోయాడు. సబ్స్క్రైబ్ అని చేయండి గాయస్. ఇంకొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. అంతవరకు bye bye guys, love you all, peace out.